ఓం శాంతి. ఏప్రిల్ 8వ తారీఖు 2025 ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, ఈ సంగమ యుగము సర్వోత్తమమైన యుగము. ఇందులోనే ఆత్మలైన మీరు తండ్రైన పరమాత్మతో కలుస్తారు. ఇదే సత్యసత్యమైన కుంభమేళా. ప్రశ్న: ఏ పాఠమును తండ్రి ఒక్కరు మాత్రమే చదివిస్తారు, ఏ మనుషులు చదివించలేరు? జవాబు: దేహీ అభిమానులుగా అయ్యే పాఠాన్ని తండ్రి ఒక్కరు మాత్రమే చదివించగలరు. దేహమును ధరించిన వారెవ్వరూ ఈ పాఠాన్ని చదివించలేరు. మొట్టమొదట మీకు ఆత్మజ్ఞానము లభిస్తుంది. ఆత్మలమైన మనము పరంధామము నుండి పాత్రధారులమై పాత్రలను అభినయించేందుకు వచ్చామని, ఇప్పుడు నాటకము పూర్తి అవుతుందని, ఇది తయారైన డ్రామా అని, ఈ డ్రామాను ఎవ్వరూ రచించలేదని, అందుకే దీనికి ఆది అంతములు కూడా లేవని పిల్లలైనా మీకు తెలుసు. పాట: మేలుకోండి ప్రేయసులారా మేల్కోండి. ఓం శాంతి. ఈ పాటనైతే పిల్లలు చాలాసార్లు విని ఉంటారు. ప్రియుడు తన ప్రేయసులతో మేల్కొమ్మని చెప్తున్నారు. శరీరంలోకి వచ్చినప్పుడు వారిని ప్రియుడని అంటారు. శరీరము లేనప్పుడు వారు తండ్రి. మీరంతా వారి పిల్లలు. మీరందరూ భక్తులు. భగవంతుణ్ణి స్మృతి చేస్తారు. వధువులు వరుణ్ణి స్మృతి చేస్తారు. ఈ వరుడు అందరికీ ప్రియుడు. వారు కూర్చొని పిల్లలందరికీ అర్థం చేయిస్తున్నారు. నూతన యుగము వస్తోంది, ఇక మేల్కోండి. నూతన యుగము అనగా కొత్త ప్రపంచము, సత్యయుగము. కలియుగాన్ని పాత ప్రపంచమని అంటారు. ఇప్పుడు తండ్రి వచ్చి ఉన్నారు. మిమ్మల్ని స్వర్గవాసులుగా చేస్తారు. నేను మిమ్మల్ని స్వర్గవాసులుగా చేస్తానని ఏ మనిషి చెప్పలేడు. సన్యాసులకు స్వర్గమంటే ఏమిటో నరకమంటే ఏమిటో అసలు తెలీదు. ఎలాగైతే ఇతర ధర్మాలున్నాయో అలాగే సన్యాస ధర్మము కూడా ఒక ధర్మము. అది ఆది సనాతన దేవీ దేవతా ధర్మము కాదు. ఆది సనాతన దేవీ దేవతా ధర్మాన్ని భగవంతుడే వచ్చి స్థాపన చేస్తారు.
ఎవరైతే నరకవాసులుగా ఉన్నారో వారే మళ్ళీ సత్యయుగములో స్వర్గవాసులుగా అవుతారు. ఇప్పుడు మీరు నరకవాసులు కాదు. మీరిప్పుడు సంగమయుగములో ఉన్నారు. సంగమయుగము మధ్యలో ఉంటుంది. సంగమయుగములో మీరు స్వర్గవాసులుగా అయ్యే పురుషార్థము చేస్తారు. అందుకే సంగమయుగానికి చాలా మహిమ ఉంది. వాస్తవానికి సర్వోత్తమమైన కుంభమేళా ఇదే. ఈ లక్ష్మీనారాయణలనే పురుషోత్తములని అంటారు. మనమంతా ఒకే తండ్రి పిల్లలమని మీకు తెలుసు. సోదరత్వమని అంటారు కదా. ఆత్మలంతా పరస్పరములో సోదరులు. హిందూ చీనీ భాయి భాయి అని అంటారు. అన్ని ధర్మాల వారు కూడా సోదరులే. ఈ జ్ఞానము మీకిప్పుడే లభించింది. తండ్రి అర్థం చేయిస్తున్నారు, పిల్లలైన మీరందరూ నా సంతానమే. ఇప్పుడు మీరు సన్ముఖములో వింటున్నారు. వారు కేవలం మాట వరసకు సర్వాత్మల తండ్రి ఒక్కరే అని చెప్తారు. ఆ ఒక్కరినే అందరూ స్మృతి చేస్తారు. స్త్రీ పురుషులు ఇరువురిలోనూ ఆత్మ ఉంది. ఈ లెక్కతో అందరూ సోదరులే. తర్వాత సోదరీ సోదరులుగా అవుతారు. ఆ తర్వాత స్త్రీ పురుషులుగా అవుతారు. కనుక తండ్రి వచ్చి పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఆత్మ పరమాత్మ చాలా కాలము నుండి వేరుగా ఉండినారని గాయనము కూడా ఉంది. నదులు సాగరము చాలా కాలము నుండి వేరుగా ఉన్నాయని అనరు. పెద్ద పెద్ద నదులైతే సాగరంతో కలిసే ఉంటాయి. నది సాగరానికి కూతురని కూడా పిల్లలకు తెలుసు. సాగరము నుండి నీరు వస్తుంది. మేఘాల ద్వారా పర్వతాలపై వర్షము కురుస్తుంది. ఆ నీరు మళ్ళీ నదులుగా అవుతుంది. కనుక నదులన్నీ సాగరుని పుత్రులు, పుత్రికలే. చాలామందికి నీరు ఎక్కడి నుండి వస్తుందో కూడా తెలీదు. ఇది కూడా నేర్పించబడుతుంది. జ్ఞానసాగరులు ఒక్క తండ్రి మాత్రమే అని ఇప్పుడు పిల్లలైనా మీకు తెలుసు. అంతేకాక మీరంతా ఆత్మలని ఒకే తండ్రికి చెందిన వారని కూడా తెలుపబడుతుంది. ఆత్మ కూడా నిరాకారమే. కానీ సాకారంలోకి వచ్చినప్పుడు పునర్జన్మలను తీసుకుంటుంది.
తండ్రి కూడా సాకారములోకి వచ్చినప్పుడే ఆత్మలను సాకారంలో కలుసుకుంటారు. తండ్రితో ఒక్కసారి మాత్రమే సంగమయుగములో కలుస్తారు. ఈ సమయంలో వచ్చి అందరితో కలుస్తున్నారు. వారే భగవంతుడని కూడా అందరూ తెలుసుకుంటారు. గీతలో కృష్ణుని పేరు వేసేశారు. కానీ కృష్ణుడు ఇక్కడకు రాలేడు. అతడెలా తిట్లు తింటాడు? ఈ సమయంలో కృష్ణుని ఆత్మ ఇక్కడుందని మీకు తెలుసు. మొట్టమొదట మీకు ఆత్మజ్ఞానము లభిస్తుంది. మీరు ఆత్మలు ఇంతకాలము శరీరమని భావించి నడుస్తూ వచ్చారు. ఇప్పుడు తండ్రి వచ్చి దేహీ అభిమానులుగా చేస్తున్నారు. సాధువులు, సత్పురుషులు మొదలైన వారెవరూ మిమ్మల్ని దేహీ అభిమానులుగా చెయ్యలేరు. మీరంతా పిల్లలు. మీకు అనంతమైన తండ్రి నుండి వారసత్వము లభిస్తుంది. మేము పరంధామములో ఉండేవారము. ఇక్కడకు పాత్ర చేసేందుకు వచ్చామని ఇప్పుడు మీ బుద్ధిలో ఉంది. ఇప్పుడిక నాటకము పూర్తి అవుతుంది. ఈ డ్రామా ఎవరూ తయారు చేసింది కాదు. ఈ డ్రామా మొదలే తయారు చేయబడింది. ఈ డ్రామా ఎప్పటి నుండి ప్రారంభమైందని మిమ్మల్ని అడుగుతారు. ఇది అనాది డ్రామా. దీనికి ఆది అంత్యము లేదని చెప్పండి. అయితే పాతదే కొత్తదిగా, మళ్ళీ కొత్తది పాతదిగా అవుతుంది. పిల్లలైన మీకు ఈ పాఠము పక్కాగా అర్థమైంది. కొత్త ప్రపంచంగా ఎప్పుడు అవుతుందో, మళ్ళీ అది పాతదిగా ఎప్పుడు అవుతుందో మీకు తెలుసు. ఈ విషయం కూడా పూర్తిగా కొంతమంది బుద్ధిలో మాత్రమే ఉంది. ఇప్పుడు నాటకము పూర్తి అవుతుందని, అది మళ్ళీ పునరావృతమవుతుందని మీకు తెలుసు. మన 84 జన్మల పాత్ర పూర్తి అయ్యింది. ఇప్పుడు తండ్రి మనల్ని తీసుకెళ్లేందుకు వచ్చారు. తండ్రి మార్గదర్శకులు కూడా అయినారు కదా. మీరందరూ మార్గదర్శకులే. పండాలు యాత్రికులను తీసుకెళ్తారు. వారు శరీరాలకు మార్గము చూపించేవారు. మీరు ఆత్మలకు మార్గదర్శకులు. అందుకే మీకు పాండవ గవర్నమెంట్ అనే పేరు కూడా ఉంది. కానీ అది గుప్తము.
పాండవులు, కౌరవులు, యాదవులు ఏం చేస్తారు? సోదరా, ఇది ఇప్పటి విషయమే. మహాభారత యుద్ధము జరిగిన సమయము ఇదే. అనేక ధర్మాలున్నాయి. ప్రపంచము కూడా తమో ప్రధానంగా ఉంది. వెరైటీ ధర్మాల వృక్షమంతా పూర్తిగా పాతదైపోయింది. ఆది సనాతన దేవీ దేవతా ధర్మమే ఈ వృక్షానికి మొదటి పునాది. సత్యయుగంలో కొంతమంది మాత్రమే ఉంటారు. తర్వాత వృద్ధి చెందుతారు. ఈ విషయాలు ఎవ్వరికీ తెలీదు. మీకు కూడా నెంబర్ వారుగా తెలుసు. విద్యార్థులలో కొంతమంది మంచి తెలివిగలవారుంటారు, మంచి రీతిగా ధారణ చేస్తారు. ఇతరులతో ధారణ చేయించేందుకు ఆసక్తి కూడా ఉంటుంది. కొంతమంది చాలా బాగా ధారణ చేస్తారు, కొంతమంది మధ్యస్థంగా, కొంతమంది మూడవ తరగతి, కొంతమంది నాలుగవ తరగతికి చెందిన వారు కూడా ఉంటారు. ప్రదర్శనలో అయితే రిఫైన్ పద్ధతిలో తెలిపించేవారు కావాలి. మొదట ఇరువురు తండ్రులున్నారని తెలపండి. ఒకరు అనంతమైన పారలౌకిక తండ్రి, రెండవ వారు హద్దులోని లౌకిక తండ్రి. భారతదేశానికి అనంతమైన వారసత్వము లభించి ఉండినది. భారతదేశము స్వర్గంగా ఉండేది. అది తర్వాత నరకంగా అయ్యింది. దీనిని ఆసురీ రాజ్యమని అంటారు. మొట్టమొదట భక్తి కూడా అవ్యభిచారిగా ఉంటుంది. ఒక్క శివబాబానే స్మృతి చేస్తారు. తండ్రి చెప్తున్నారు, పిల్లలు పురుషోత్తములుగా అవ్వాలి. కనుక నీచంగా తయారు చేసే విషయాలను వినకండి. ఒక్క తండ్రి ద్వారానే వినండి. అవ్యభిచారీ జ్ఞానాన్ని వినండి. ఇతరులందరితో వినేదంతా అసత్యము. తండ్రి ఇప్పుడు మీకు సత్యము వినిపించి పురుషోత్తములుగా చేస్తారు. చెడు విషయాలను వింటూ వింటూ మీరు కనిష్ఠులుగా అయ్యారు. దివ్యమైన వెలుగు అనగా బ్రహ్మకు పగలు, అంధకారమనగా బ్రహ్మకు రాత్రి. ఈ పాయింట్లన్నీ ధారణ చెయ్యాలి. ప్రతి విషయంలో నెంబర్ వారుగా ఉండనే ఉంటారు. కొందరు డాక్టర్లు ఒక్క ఆపరేషన్కు 10-20 వేల రూపాయలను తీసుకుంటారు.
కొంతమందికి తినేందుకు తిండి కూడా ఉండదు. వకీళ్లు కూడా అలాగే ఉంటారు. మీరు కూడా ఎంత చదువుకొని చదివిస్తారో అంత ఉన్నత పదవిని పొందుతారు. తేడా ఉంటుంది కదా. దాసదాసీలలో కూడా నెంబరు వారుగా ఉంటారు. ఆధారమంతా చదువుపైనే ఉంది. స్వయాన్ని నేనెంత బాగా చదువుకుంటున్నాను, భవిష్యత్తులో జన్మ జన్మాంతరాలు ఎలా అవుతాను, ఏ పదవిని పొందుతాను, జన్మ జన్మాంతరాలు ఎలా అవుతారో కల్పకల్పాంతరాలు అలాగే తయారవుతారు. కనుక చదువుపై పూర్తిగా గమనముంచాలి. విషము త్రాగడం పూర్తిగా వదిలేయాల్సి ఉంటుంది. సత్యయుగములో మలిన వస్త్రాలను శుభ్రం చేసేవారని అనము. ఈ సమయంలో అందరి దేహాలు మురికి పట్టి చెడిపోయి ఉన్నాయి. తమో ప్రధానంగా ఉన్నాయి కదా. ఇవన్నీ అర్థం చేయించే విషయాలు కదా. అందరికంటే పాత శరీరాలు ఎవరివి? మనవే. మనము ఈ శరీరాలను మారుస్తూ ఉంటాము. ఆత్మ పతితమవుతూ ఉంటుంది. శరీరము కూడా పతితంగా పురాతనంగా అవుతూ ఉంటుంది. శరీరాన్ని మార్చవలసి వస్తుంది. ఆత్మ మారదు. శరీరానికి ముసలితనము వస్తుంది, మరణిస్తారు. ఇది కూడా డ్రామాలో తయారై ఉంది. అందరికీ పాత్రలున్నాయి. ఆత్మ అవినాశి. ఆత్మ స్వయం నేను శరీరాన్ని వదిలేస్తానని చెప్తుంది. దేహీ అభిమానులుగా అవ్వవలసి వస్తుంది. మనుష్యులందరూ దేహాభిమానములో ఉన్నారు. అర్ధకల్పము దేహాభిమానులు, అర్ధకల్పము ఆత్మాభిమానులుగా ఉంటారు. దేహీ అభిమానులుగా అయినందున సత్యయుగములోని దేవతలకు మోహజీతులనే టైటిల్ లభించింది. ఎందుకంటే అక్కడ మేము ఆత్మలమని, ఇప్పుడు ఈ శరీరాన్ని వదిలి మరొకటి తీసుకోవాలని వారు భావిస్తారు. మోహజీత్ రాజు కథ కూడా ఉంది కదా. దేవీ దేవతలు మోహజీతులుగా ఉంటారని తండ్రి తెలిపించారు. సంతోషంగా ఒక శరీరాన్ని వదిలి మరొకటి తీసుకోవాలి. పిల్లలకు తండ్రి ద్వారా పూర్తి జ్ఞానము లభిస్తుంది. మీరే ఈ చక్రమంతా తిరిగి ఇప్పుడు మళ్ళీ వచ్చి కలుసుకున్నారు.
ఎవరెవరు ఇతర ధర్మాలలోకి మార్పు చెందారో వారు కూడా వచ్చి మళ్ళీ కలుస్తారు. కొద్దో గొప్పో తమ వారసత్వాన్ని తీసుకుంటారు. వారి ధర్మమే మారిపోయింది కదా. ఆ ధర్మములో ఎంతకాలముండినారో తెలీదు. 2-3 జన్మలు కూడా తీసుకోవచ్చు. ఎవరైనా హిందువుల నుండి ముసల్మానులుగా అవుతే మళ్ళీ ఆ ధర్మములోకే వస్తూ ఉంటారు. తర్వాత ఇక్కడకు వస్తారు. ఇవన్నీ విస్తారంగా తెలిపే విషయాలు. ఇన్ని విషయాలు గుర్తుంచుకోలేకుంటే కనీసం స్వయాన్ని తండ్రికి సంతానమని అయినా భావించమని బాబా చెప్తున్నారు. మంచి మంచి పిల్లలు కూడా ఈ విషయాలు మర్చిపోతారు. తండ్రిని స్మృతే చేయరు. మాయ పూర్తిగా మరపింపజేస్తుంది. మొదట మీరు కూడా మాయకు బానిసలే కదా. ఇప్పుడు ఈశ్వరుని సంతానంగా అయ్యారు. డ్రామాలో ఈ పాత్ర కూడా ఉంది. ఇప్పుడు స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చెయ్యాలి. మొట్టమొదట ఆత్మలైన మీరు శరీరంలోకి వచ్చినప్పుడు పవిత్రంగా ఉండేవారు. తరువాత పునర్జన్మలను తీసుకుంటూ తీసుకుంటూ పతితమైపోయారు. ఇప్పుడు మళ్ళీ నిర్మోహులుగా అవ్వండని తండ్రి చెప్తున్నారు. ఈ శరీరముపై కూడా మోహముండరాదు. ఇప్పుడు పిల్లలైన మీకు ఈ పాత ప్రపంచముపై బేహద్ వైరాగ్యము కలుగుతుంది. ఎందుకంటే ఈ ప్రపంచంలోని వారంతా పరస్పరము దుఃఖమిచ్చుకునేవారే. కనుక ఈ పాత ప్రపంచాన్నే మర్చిపోండి. మనము అశరీరీలుగా వచ్చాము. మళ్ళీ అశరీరీలుగా అయ్యి వాపస్ ఇంటికి వెళ్ళాలి. ఇప్పుడీ ప్రపంచమే సమాప్తమవ్వనున్నది. తమో ప్రధానము నుండి సతో ప్రధానంగా అయ్యేందుకు నన్నొక్కరినే స్మృతి చేయండని తండ్రి చెప్తున్నారు. నన్నొక్కరినే స్మృతి చేయమని కృష్ణుడు చెప్పలేడు. కృష్ణుడు సత్యయుగములో ఉంటాడు. నన్ను మీరు పతిత పావనులని కూడా అంటారు. ఇప్పుడు నన్నొక్కరినే స్మృతి చేయండి. పావనంగా అయ్యేందుకు నేను ఈ యుక్తిని మీకు తెలుపుతున్నాను. కల్పకల్పము తెలిపిన ఈ యుక్తిని తెలుపుతున్నాను.
ప్రపంచము పాతదిగా అయినప్పుడు భగవంతుడు రావలసి వస్తుంది. మనుషులు డ్రామా ఆయుర్దాయాన్ని చాలా పెద్దదిగా చేసేశారు. కనుక మనుషులు పూర్తిగా మర్చిపోయారు. ఇది సంగమయుగమని ఇప్పుడు మీకు తెలుసు. ఇదే పురుషోత్తములుగా అయ్యే యుగమని మీకు తెలుసు. మనుషులు పూర్తి గాఢాంధకారములో పడి ఉన్నారు. ఈ సమయంలో అందరూ తమోప్రధానంగా ఉన్నారు. ఇప్పుడు మీరు తమోప్రధానము నుండి సతోప్రధానంగా అవుతారు. అందరికంటే ఎక్కువ భక్తి చేసింది కూడా మీరే. ఇప్పుడు భక్తి మార్గము సమాప్తమైపోతుంది. భక్తి మృత్యులోకములో ఉంటుంది. మృత్యులోకము తర్వాత మళ్ళీ అమరలోకము వస్తుంది. మీరు ఈ సమయంలో జ్ఞానము తీసుకుంటారు. తర్వాత భక్తి నామరూపాలే ఉండవు. ఓ భగవంతుడా, ఓ రామా, ఇవన్నీ భక్తి మార్గంలోని పదాలు. ఈ జ్ఞానములో శబ్దము చేసే పని ఉండదు. తండ్రి జ్ఞానసాగరులు. ఇక్కడ శబ్దము ఏమాత్రము చేయరు. వారిని సుఖశాంతుల సాగరమని అంటారు. అయితే వినిపించేందుకు కూడా వారికి శరీరము కావాలి కదా. భగవంతుని భాష ఏదో ఎవరికీ తెలీదు. బాబా అన్ని భాషలలో మాట్లాడతారని కాదు, అలా మాట్లాడరు. వారి భాష హిందీ. బాబా ఒక్క భాషలోనే అర్థం చేయిస్తారు. దానిని అనువాదం చేసి మీరు అర్థం చేయిస్తారు. విదేశీయులు మొదలైన వారు ఎవరు మిమ్మల్ని కలిసినా వారికి తండ్రి పరిచయమునివ్వాలి. ఇప్పుడు తండ్రి ఆది సనాతన దేవీ దేవతా ధర్మాన్ని స్థాపన చేస్తున్నారు. త్రిమూర్తి చిత్రాన్ని చూపించి వారికి అర్థం చేయించాలి. ప్రజాపిత బ్రహ్మకు ఎంతమంది బీకేలున్నారు? ఎవరు వచ్చినా మొదట వారిని మీరు ఎవరి వద్దకు వచ్చారని అడగండి. బయట ప్రజాపిత అని బోర్డు తగిలించబడే ఉంది కదా. ప్రజాపిత అనగా రచించేవారు. కానీ అతడిని భగవంతుడని అనరాదు. నిరాకారుణ్ణి మాత్రమే భగవంతుడని అంటారు. ఈ బీకేలందరూ బ్రహ్మ సంతానము.
మీరిక్కడకు ఎందుకు వచ్చారు? మా తండ్రితో మీకేం పని? పిల్లలకు తండ్రితోనే కదా పని ఉండేది. మాకు తండ్రిని గురించి చాలా బాగా తెలుసు. కుమారుడు తండ్రిని ప్రత్యక్షం చేస్తారనే గాయనముంది. మనము వారి పిల్లలము. మంచిది. मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते नमस्ते बाबा నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, పురుషోత్తములుగా అయ్యేందుకు కనిష్ఠులుగా తయారు చేసే ఏ విధమైన చెడు మాటలు వినరాదు. ఒక్క తండ్రి ద్వారానే అవ్యభిచారి జ్ఞానము వినాలి. రెండో పాయింట్, నిర్మోహులుగా అయ్యేందుకు దేహీ అభిమానులుగా అయ్యే పురుషార్థము పూర్తిగా చెయ్యాలి. ఇది పురాతన దుఃఖమిచ్చే ప్రపంచమని బుద్ధిలో ఉంచుకొని ఈ పాత ప్రపంచాన్ని మర్చిపోవాలి. దీనిపై అనంతమైన వైరాగ్యం ఉండాలి. వరదానము, సంగమయుగంలోని సర్వప్రాప్తులను స్మృతిలో ఉంచుకొని ఎక్కే కళను అనుభవం చేసే శ్రేష్ఠ ప్రాలబ్ధి భవ. వివరణ: పరమాత్మ మిలనము లేక పరమాత్మ జ్ఞానము యొక్క విశేషత అవినాశి ప్రాప్తులు అవ్వడం. సంగమయుగము పురుషార్థం చేసే యుగము, సత్యయుగము ప్రాలబ్ధ జీవితాన్ని జీవించే యుగమని అనుకోరాదు. సంగమయుగము యొక్క విశేషత ఒక అడుగు వేసి 1000 అడుగులను ప్రాలబ్ధముగా పొందుకోండి. కనుక మీరు కేవలం పురుషార్థులు మాత్రమే కాదు, కానీ శ్రేష్టమైన ప్రాలబ్ధాన్ని పొందేవారు. ఈ స్వరూపాన్ని సదా ముందుంచుకోండి. ప్రాలబ్ధాన్ని చూసి సహజంగానే ఎక్కే కళను అనుభవం చేస్తారు. పొందాల్సినదంతా పొందేశాను ఈ పాట పాడుతూ ఉంటే తూగడం నుండి, అడ్డగింపబడుట నుండి రక్షింపబడతారు. స్లోగన్: బ్రాహ్మణుల శ్వాస ధైర్యము. ధైర్యము ద్వారా కఠినాతి కఠినమైన కార్యము కూడా సులభంగా అయిపోతుంది. ఈరోజు అవ్యక్త ఇషారా పాయింట్: బ్రహ్మ బాబా స్వయాన్ని తండ్రితో పాటు సదా కంబైన్డ్ రూపంలో అనుభవం చేశారు మరియు ఇతరులకు అనుభవం చేయించారు.
ఈ కంబైన్డ్ స్వరూపాన్ని ఎవ్వరూ వేరు చెయ్యలేరు. అదేవిధంగా సుపుత్ర పిల్లలు సదా స్వయాన్ని తండ్రితో కంబైన్డ్గా అనుభవం చేస్తారు. వారిని ఏ శక్తి వేరు చెయ్యలేదు. ఓం శాంతి.